యథార్థ హృదయం కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే అటువంటి వారిని బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. యథార్థ హృదయుల కొరకు దేవుని యొక్క నేత్రాలు చూస్తున్నాయట. నలిగిన వారి హృదయము కొరకు దేవుని యొక్క నేత్రాలు చూస్తున్నాయట. విరిగిన హృదయము కొరకు దేవుని యొక్క నేత్రాలు చూస్తున్నాయి. చూసి ఏం చేస్తాయి? వారిని బలపరుస్తుంది దేవుని యొక్క కన్నులు. దేవుని యొక్క చూపు బలపరుస్తుంది. దేవుని యొక్క చూపు ఆదరణిస్తుంది. దేవుని యొక్క చూపు నెమ్మదినిస్తుంది. దేవుని యొక్క చూపు శాంతినిస్తుంది. దేవుని యొక్క చూపు ఆరోగ్యమునిస్తుంది. దేవుని యొక్క చూపు ఆయన సహవాసములోనికి నడిపిస్తుంది. ఎవరిని పడితే వారిని కాదు బలపరిచేది, ఎవరిని పడితే వారిని కాదు ఆశీర్వదించేది దేవుని యొక్క చూపు. ఆ చూపు ఎవరిని చూస్తుందయా అని అంటే యథార్థ హృదయము గలవారిని చూస్తుంది. ఈరోజు మన హృదయం ఎలాగుంది? ఆయన లక్ష్యం ఉంచేటువంటి హృదయం. ఈరోజు అలాగుందా మన హృదయము? ఆయన లక్ష్యం ఉంచేటువంటి అర్పణలు మనం అర్పిస్తున్నామా? ఆయన లక్ష్యం ఉంచేటువంటి హృదయాన్ని మనము కలిగి ఉన్నామా? ఏమో మనం ఎలాగున్నామో.